చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సహకారంతో ఈజీఎస్ ద్వారా మంజూరు కాబడిన సీసీ రోడ్ల నిర్మాణానికి ఆదివారం మాజీ సర్పంచ్ భీమరాజు కళ్యాణి కనకరాజు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా కనకరాజు మాట్లాడుతూ సీసీ రోడ్లు మంజూరు చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆశీస్సులు రామన్నపేట గ్రామం మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముదిగంపల్లి కిషన్, తిప్పని శంకర్, నారాయణ, బొడ్డు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో గౌరవ ఈ ప్రాంతం ముద్దుబిడ్డ గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి సహకారంతో ఈజీఎస్ రోడ్లు రామన్నపేట గ్రామంలో మంజూరు కావడం జరిగింది. దానికి రామన్నపేట గ్రామస్తులందరి మధ్యలో ఈరోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేయడం జరిగింది. ఇలాంటి రోడ్లు కావచ్చు, ఇలాంటి ఇంకా అభివృద్ధి పనులు ఆ దేవుని రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఆదిశీనన్న గారు, మా ఎమ్మెల్యే గారు మరిన్ని నిధులు మా గ్రామానికి ఇవ్వాలని కోరుకుంటూ, గత సంవత్సరంన్నర నుంచి మా ఎమ్మెల్యే గారు మేము చెప్పిన పని ఏది కూడా కాదనకుండా ఇరవై మూడు లక్షల రూపాయలు సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. ఆ సీసీ రోడ్లు మంజూరు చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా మా గ్రామం తరపున ప్రతి ఒక్కరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా మా రామన్నపేట కుల సంఘాల భవనాలకు మరియు అంతర్గత రోడ్లకు కావచ్చు, ప్రతి దానికి నిధులు మంజూరు చేసి మా గ్రామం గ్రామ అభివృద్ధిలో తోడ్పడాలని, వారి ఆశీస్సులు మా గ్రామంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వారికి ఆదిశీనన్న గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వీడికి వచ్చిన ప్రతి ఒక్క అన్న తమ్మునికి అందరికీ పిలవగానే వచ్చి ఇది భూమి పూజ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.